సంకటహర చతుర్థిని పురస్కరించుకొని భద్రాచలం బ్రిడ్జి సెంటర్ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోని శ్రీ విజయ గణపతి స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వినియోగం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ఉద్యోగి విజయలక్ష్మి, శ్రీ విజయ గణపతి ఆలయ అర్చకులు భమిడిపాటి ప్రసాద శాస్త్రులు మాట్లాడుతూ సంకటహర చతుర్థి ఉపవాస ప్రాముఖ్యత, వినాయక ఆలయంలో జరిగిన పూజల గూర్చి వివరించారు.
నాలుగు గేటప్లు అండి.
జై గణేష్ మహారాజ్ కి జై. భద్రాచలంలో గల ఏకైక విజయ గణపతి దేవస్థానం బ్రిడ్జి పక్కన ఉన్న ఈ దేవాలయంలో ఎన్నో సంవత్సరాల నుంచి సంకటహర చతుర్థి నడుస్తు జరుగుతోంది. సాయంత్రం పూట అభిష అభిషేకాలు, ఉదయం పూట లక్ష్మీ గణపతి హోమాలు. ఈ ఈ మధ్యలో కొత్తగా అన్నదానం కూడా ప్రారంభించాము కిందటి నెల నుంచి. దానికి కారణం ఏంటంటే ఉదయం నుంచి భక్తులు ఉపవాసం ఉండి సంకటహర చతుర్థి రోజు స్వామివారిని చుక్కలు చూసిన తర్వాత, అంటే నక్షత్రాలు చూసిన తర్వాత భోజనాలు చేస్తారు. అది స్వామివారి ప్రసాదంగా స్వీకరిస్తే భక్తులకి పుణ్యము. అలాంటి భక్తులకి భోజనం పెట్టడం వల్ల కూడా, అన్నదానం చేసిన వాళ్ళకు కూడా చాలా పుణ్యం వస్తుందన్న సంకల్పంతో ఈ కార్యక్రమం నడి మొదలుపెట్టాము. ఇది చాలా భక్ చాలామంది భక్తులు సంతృప్తిగా బాగుంది కార్యక్రమాన్ని మెచ్చుకుంటున్నారు. అంతేకాకుండా సంకటహర చతుర్థి అంటే సంకటాలని తీర్చేది సంకటహర చతుర్థి అని అంటారు. సంకటం అంటే గాలి కూడా సోకకుండా ఉక్కిరి బిక్కిరిగా ఉండే ప్ర పరిస్థితి నుంచి స్వామివారు విమోచన కలిగించి మనకి దారి మార్గం చూపించేదే ఈ సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి ఉపవాసం ఉండి, ఓపికన్న వాళ్ళు ఉపవాసం ఉండి, లేదా టిఫిన్ చేసో లేదా ద్రవ పదార్థాలు ఏమన్నా స్వీకరించో సాయంత్రం పూట స్వామివారి అభిషేకానికి వచ్చి చూసి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి ప్రసాదం తీసుకుని కృప స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష్ మహారాజ్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. బ్రిడ్జి రోడ్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధిలో ఉన్న శ్రీ విజయ గణపతి స్వామి దేవస్థానంలో ఈరోజు సంకష్టహర చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. ఉదయం పూటేమో లక్ష్మీ గణపతి హోమం, సాయంత్రం ఏమో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, తదుపరి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇది ఈ అన్నదాన కార్యక్రమం పోయిన నెల అంటే వైశాఖం మాసం నుంచి మొదలుపెట్టాం. ఇక ఈ నెల ఆ వైశాఖం నుంచి ప్రతి నెల కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా కోరుతున్నాను.
కావాలంటే పెడతాను.
రైస్.
ఏడున్నర కాదు, ఏడింటికి అంతే. ఆంటీ గారు వద్దు, అన్నదానమే హైలైట్ అవ్వాలమ్మా. అంటే మనం అడగకుండా వచ్చే నెలకు వచ్చే ఉపవాసం ఉంటారు కదా. మిరపకాయలు కూడా వెయ్యి.
నువ్వు తీసుకో, తీసుకో.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.